తాజాగా జూనియర్ ఎన్టీఆర్ తన భార్య బర్త్డే వేడుకలను చేసిన తీరు చూసి మురిసిపోతున్నారు ఫ్యాన్స్. ఎన్టీఆర్ ప్రస్తుతం దేవర సినిమా ప్రమోషన్స్ కోసం జపాన్లో ఉన్నాడు. కుటుంబంతో పాటు అక్కడికి వెళ్లారు మన తారక్. ఒకవైపు సినిమా ప్రమోషన్ చేస్తూనే మరోవైపు ఫ్యామిలీకి టైం కూడా ఇస్తున్నాడు. మార్చి ఇరవై ఆరున భార్య లక్ష్మీ ప్రణతి బర్త్డేను అక్కడే ఘనంగా సెలబ్రేట్ చేశారు మన తారక్. సోషల్ మీడియాలో భార్యతో ఉన్న ఫోటో పోస్టు చేసి అమ్మలు హ్యాపీ బర్త్ డే అంటూ పోస్టు చేశాడు. ప్రణతి పుట్టినరోజును జపాన్లో అభిమానుల సమక్షంలో సెలబ్రేట్ చేశాడు తారక్. ఈ ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. తారక్ అలా పోస్ట్ చేసిన కొన్ని నిమిషాల్లోనే లక్ష్మీ ప్రణతి గారికి కొన్ని లక్షల మంది లైక్లు చేయడంతో పాటు వేలల్లో బర్త్డే విషెస్ చెప్తున్నారు. భార్య లక్ష్మీ ప్రణతిని అమ్మలు అంటూ ప్రేమగా పిలుస్తుంటాడు మన ఎన్టీఆర్. ఇప్పుడు సోషల్ మీడియాలోనే అదే పోస్టు చేశాడు. పైగా భార్యను ప్రేమగా దగ్గరికి తీసుకుంటూ ఎన్టీఆర్ ఇచ్చిన పోజ్ చూస్తుంటే అభిమానులే కా అభిమానులకే కాదు అందరికీ ముచ్చటేస్తుంది. ఇప్పటికే కొన్ని వందల సార్లు తన భార్య గురించి గొప్పగా చెప్పాడు ఎన్టీఆర్. ప్రణతి లేకపోతే తన జీవితం సగం ఖాళీ అయిపోతుందని, ఇంట్లో అన్నీ తానే దగ్గరుండి చూసుకుంటుందని, కాబట్టే తాను ఇంత హాయిగా కెరియర్పై ఫోకస్ చేస్తున్నానని చెప్పాడు తారక్. అంతేకాదు అమ్మకు ఏం కావాలో కూడా అన్నీ తానే చూసుకుంటుందని చెప్పుకొచ్చారు జూనియర్ ఎన్టీఆర్. మరో రెండు మూడు రోజుల్లో జపాన్లోనే ఉండబోతున్నారు తారక్ జోడీ. ఈ సినిమా విషయానికొస్తే వార్ టూ సినిమా మరికొన్ని రోజుల్లో పూర్తి కానుంది.